హర్నాయక్ సార్ లోపల ఉన్నాడా? హర్నాయక్ సార్ లోపల.
Welcome to City Daily News. Mancherial జిల్లా దండపల్లి మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన బీజేపీ పార్టీ జిల్లా నాయకులు అజ్మీరా హరినాయక్ ఇతరుల సంతకం ఫోర్జర్ చేసి భూమిని కబ్జా చేసి బెదిరింపులకు పాల్పడి అట్టి భూమిని పట్టా చేసుకునేందుకు ప్రయత్నం చేయగా కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు. మంచిర్యాల ఏసీపీ ప్రకాష్ తెలిపిన వివరాల ప్రకారం.
ఓకే,
ఏ మన బిస్కెట్స్ ఇచ్చిల్లా అందరికి? బిస్కెట్స్ ఇచ్చిల్లా?
ఇందరు అందరికీ
టీ తీసుకోండి.
మళ్ళీ ఇతనికి ఎట్లా విరాసత్ చేస్తాడు? అలా హక్కు ఇప్పుడు తండ్రికి హక్కు లేదు కదా, అమ్మితే కొడుకు అమ్మాలి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రెండు వేల ఆరులో చనిపోయాడు.
చనిపోయాడు రెండు వేల ఆరులో రెండు వేల ఆరులో చనిపోయాడు.
తొంభై ఎనిమిదిలో రాసిండు.
ఆ చనిపోయేదానికి ఉన్నాడు.
తొంభై ఎనిమిదిలో రాశాడు.
ఆ చనిపోయిన విట్నెస్లని ఏదో ఒప్పించి తర్వాత ఏదో ప్లాన్ చేసిండు.
అట్లా ఇది చేసిండు.
అప్పట్లో సాదా పైన రెగ్యులరైజ్ అని నడిచేది కదా, అప్పుడు ఇది ఇరికిచ్చిండు.
కేసీఆర్ పెట్టాడు అప్పుడు ఇరికించిండు.
అలా ఏం లేదు. సంతోష్.
త్రీ ఫార్టీ వన్ ఇది అప్పుడు అంటే బిఎన్ఎస్ రాకముందు అయింది కాబట్టి three forty one, four twenty, four sixty five, four sixty seven, four seventy one, five nought six I P C లో కేసు రిజిస్టర్ చేసి జైలు పంపుతాం.
Thank you sir.
Thank you.